హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. ఈరోజు పిల్లలకి మా హస్బెండ్కి లంచ్కి వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేశాను. ఈరోజు నేను నాన్ వెజ్ తిన్ను, అందుకే వాళ్ళ ముగ్గురు కోసం అయితే ఎగ్ కర్రీ అయితే చేస్తాను. అన్ని ఎగ్స్ ఎందుకు వేసానంటే రోజు టిఫిన్ తిని తిని బోర్ అనిపిస్తుంది అన్నారు, అందుకే మార్నింగ్ చద్దన్నంతో తినమని చెప్పాను. ఇలా చద్దన్నంతో ఎంతమందికి ఎగ్ తినడం అంటే ఇష్టము? మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది ఇలా గుడ్డుతో తినడం. ఇంకా నేను ఎలాగ తిన్నా కదా, మాకు వంకాయ కర్రీ వండుకుందామని చెప్పి మా మొక్కల దగ్గరికి వెళ్ళేసరికి చూసారా చెట్లు అంటే అప్పట్లో కాసేవి, ఇప్పుడు కొంచెం వాటిని సరిగా పట్టించుకోకపోవడం వల్ల ఈ తీగల్లా ఉంటాయి కదా తీగ చెట్లు అవైతే ఫుల్గా అయితే అల్లేసాయి. అప్పటికి అప్పుడప్పుడు తీస్తూ ఉంటాను, అయినా సరే అవి అలాగా ఇంకొకసారి ఇంకొచ్చిందంటే మాత్రం మొత్తం చెట్టు అంతా కూడా అల్లేస్తుంది. పనికొచ్చిన చెట్లు అయితే రావు, పనికిమాలిన చెట్లు అయితే ఇలాగ అల్లేస్తాయి. అక్కడక్కడ ఉన్న వంకాయలన్నీ తెంపి బీన్స్ ఉంటాయి కదా ఈ కాలంలో వస్తాయి బీన్స్ పిక్కలు, అవి వేసి కర్రీ అయితే చేశాను. ఇంకా వంకాయల సైజు కూడా తగ్గిపోయి మేము ఏమనుకున్నామంటే ఇప్పుడు మళ్ళీ చిగుర్లు అదే పై కొమ్మలన్నీ కట్ చేస్తే మళ్ళీ మనకి సమ్మర్కి అలాగా మళ్ళీ కాయలు కాస్తాయని ఇంకా కొడదామని అనుకుంటున్నాము. లాస్ట్ టైం అలానే కొట్టాము, కొట్టిన తర్వాత మళ్ళీ ఇంకా చిగురెట్టలేదు. ఈసారి మళ్ళీ మొక్కలు తెచ్చేసాము, ఈసారి ఎలాంటిదో చూడాలి. ఈరోజు మినీ వ్లాగ్. Bye bye.